Welcome to wonder kitchen. ఈరోజు మన ఛానల్లో మనం చేయబోయే రెసిపీ పాలు ఆనపకాయ కర్రీ. ఇది చాలా సింప్లీ అండ్ ఈజీగా అయిపోయే కర్రీ. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ చేసుకుని అందులో ఒక నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్న తరిగి పెట్టిన ఆనపకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు వేసి మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ముక్క ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ముక్క బాగా ఉడికిన తర్వాత ఇందులోకి కొన్ని పాలను వేసి బాగా మిక్స్ చేసుకొని కూర దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీ అయిన సింప్లీగా అయిపోయే పాలు ఆనపకాయ కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేసేసుకోండి.